Mann Ki Baat ఓ వినూత్న కార్యక్రమం. రెండు వేల పద్నాలుగు అక్టోబర్ మూడవ తేదీన తొలిసారిగా మన్ కీ బాత్ కార్యక్రమం ప్రారంభమైంది. తక్కువ సమయంలోనే ప్రజలందరికీ చేరువైంది. పరీక్షల సందర్భంగా విద్యార్థుల ఒత్తిడి సహా అనేక కీలక అంశాలను మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని Narendra modi ప్రస్తావించారు. విదేశాల్లోనూ మన్ కీ బాత్ కార్యక్రమం విజయవంతమైంది. బిల్ గేట్స్ లాంటి ప్రముఖులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం విశేషం.
ప్రజలు రేడియో మర్చిపోయి చాలా కాలమైంది. టీవీలు రావడంతో రేడియోలను జనం అటకెక్కించారు. అయితే మన్ కీ బాత్ కార్యక్రమంతో మళ్లీ రేడియోకు సామాన్య ప్రజల్లో క్రేజ్ పెరిగింది. ప్రతి నెలా చివరి ఆదివారం ఉదయం పదకొండు గంటలు కాగానే అందరికీ టక్కున మన్ కీ బాత్ కార్యక్రమం గుర్తుకొస్తూ ఉంటుంది. మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని Narendra modi చెప్పే మాటలను ప్రజలు శ్రద్ధగా ఆలకిస్తున్నారు. సహజంగా ప్రధాని స్థాయి వ్యక్తులు బహిరంగ సభల్లో చేసే ప్రసంగాలు ఒక తరహాలో ఉంటాయి. ప్రభుత్వం సాధించిన విజయాలతో పాటు ప్రతిపక్షాలపై సైద్ధాంతిక దాడి ఈ ఉపన్యాసాల్లో తరచూ చోటు చేసుకుంటూ ఉంటాయి. అయితే మన్ కీ బాత్ దీనికి పూర్తి విరుద్ధం. అనేక వర్తమాన అంశాల పట్ల ప్రధాని Narendra modi తన మనసులోని భావాలను ప్రజలతో పంచుకుంటూ ఉంటారు. ఈ మనసులో భావాలు రకరకాలుగా ఉంటాయి. ఎన్నికలు, రాజకీయాలకు ఇవి దూరంగా ఉంటాయి. పరీక్షల టెన్షన్ నుంచి పిల్లలు బయటపడ్డం వంటి ఆసక్తికరమైన అంశాల గురించి కూడా ప్రధాని Narendra modi మాట్లాడుతుంటారు. చిన్నారులకు అనేక విలువైన సలహాలు, సూచనలు ఇస్తుంటారు. ఒక్కోసారి ఒక్కో ఆసక్తికరమైన అంశం తీసుకుంటారు. ఈ అంశంపై ప్రధాని Narendra modi తన మనసులోని భావాలను ప్రజలతో షేర్ చేసుకుంటారు. మన్ కీ బాత్ ఒక వినూత్న కార్యక్రమం. ఇప్పటివరకు మన దేశ ప్రధానులెవరూ ఇటువంటి విభిన్నమైన కార్యక్రమాన్ని చేపట్టలేదు. వాస్తవానికి మన్ కీ బాత్ ఒక పార్టీ కార్యక్రమం కాదు, ఒక రాజకీయపరమైన కార్యక్రమం అంతకంటే కాదు. సమాజంలో సంభవిస్తున్న మార్పులు, వాటి మంచి చెడులను ప్రజలకు వివరించే కార్యక్రమమే మన్ కీ బాత్. ప్రజలకు సేవ చేసే వారిని ఈ కార్యక్రమం ద్వారా ప్రోత్సహిస్తుంటారు ప్రధాని Narendra modi. ఒక్కోసారి వివిధ రంగాలకు చెందిన ప్రముఖులను మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా దేశ ప్రజలకు పరిచయం చేస్తుంటారు. మరోసారి ప్రజలకు ఎలా సేవ చేయవచ్చో వివరిస్తుంటారు ప్రధాని Narendra modi.
మన్ కీ బాత్ నూట పదకొండు ఎపిసోడ్లు పూర్తయింది. అయినప్పటికీ ప్రతి ఎపిసోడ్ భిన్నంగానే ఉంటుంది. ఒక ఎపిసోడ్కు మరో ఎపిసోడ్కు ఎక్కడా పోలికే ఉండదు. ఒక్కో ఎపిసోడ్లో ఒక్కో అంశంపై మనసు విప్పుతారు ప్రధాని Narendra modi. మన్ కీ బాత్ కార్యక్రమానికి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. దేశ ప్రజలను విపరీతంగా ఆకట్టుకుంది ఈ వినూత్న కార్యక్రమం. పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మన్ కీ బాత్ కార్యక్రమాన్ని అక్కున చేర్చుకున్నారు దేశ ప్రజలు. మన్ కీ బాత్ ఓ ఎపిసోడ్ను పూర్తిగా విద్యార్థులకు కేటాయించారు Narendra modi. పరీక్షల సమయంలో విద్యార్థులు ఎదుర్కొనే ఒత్తిడి గురించి ప్రస్తావించారు. ఒత్తిడికి గురికాకుండా ప్రశాంతంగా పరీక్షలు ఎలా రాయాలో అందరికీ అర్థమయ్యే భాషలో చిన్నారులకు వివరించారు ప్రధాని Narendra modi. ఆ నెలలో జరిగిన అంశాలు, వివిధ రంగాల్లో భారతీయులు సాధించిన విజయాలను ప్రధాని మోడీ ప్రజలతో పంచుకుంటారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల ఇరవై మూడు జాతీయ భాషలు, అలాగే ఇంగ్లీష్ సహా పదకొండు అంతర్జాతీయ భాషల్లోనూ ప్రసారం చేస్తారు. అంతేకాదు, మన్ కీ బాత్ కమర్షియల్గానూ విజయవంతమైంది. మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా ప్రసార భారతికి కోట్లాది రూపాయల ఆదాయం వచ్చింది. ప్రధాని Narendra modi మానస పుత్రిక అయిన మన్ కీ బాత్ కార్యక్రమం దేశంలోనే కాదు, విదేశాల్లోనూ పాపులర్ అయింది. బిల్ గేట్స్ లాంటి అంతర్జాతీయ సెలబ్రిటీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రపంచవ్యాప్తంగా ఆదరణ ఉందని చెప్పడానికి ఇదొక ఉదాహరణ మాత్రమే. మన్ కీ బాత్ ఓ సామాజిక విప్లవం అంటారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ప్రభుత్వానికి ప్రజలకు ఓ వారధిలా మన్ కీ బాత్ పనిచేసిందన్నారు కిషన్ రెడ్డి. సామాన్యుడి మేలు కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించడానికి ఒక వేదికలా మన్ కీ బాత్ ఉపయోగపడుతోందని కొనియాడారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రాజకీయ నాయకులే కాదు, సామాన్య ప్రజలు కూడా మన్ కీ బాత్ కార్యక్రమం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రతి నెల అనేక కీలక అంశాలపై ప్రధాని Narendra modi తమతో ఆయన ఆలోచనలు పంచుకోవడం ఎంతో ఆనందంగా ఉందంటున్నారు సామాన్య జనం. ఏది ఏమైనా మన్ కీ బాత్ ఓ సూపర్ హిట్ ప్రోగ్రాం.
రేడియోలను ప్రజలు మరిచిపోయి చాలా కాలమైంది. అయితే అదే రేడియో మాధ్యమం ద్వారా ప్రజలకు మరింత చేరువయ్యారు ప్రధాని Narendra modi. రేడియోకు మళ్లీ క్రేజ్ తీసుకొచ్చారాయన. ఇది వాటి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వతంత్ర టీవీ.